హాయ్ అండి, నమస్తే. Welcome back to Vishwatha's kitchen. ఈరోజు వీడియోలో ఒక ఈవినింగ్ స్నాక్ని చేసి చూపిస్తానండి. దీన్ని తయారు చేయడం కోసం ఒక బౌల్ తీసుకొని అందులో ముప్పావు కప్పు దాకా పెసలు, అలాగే పావు కప్పు దాకా మినపగుళ్ళు వేసి నీళ్లు పోసి శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇందులోనే వేడి నీళ్ళను యాడ్ చేసి రెండు నుండి మూడు గంటల పాటు నానబెట్టండి. బాగా నానిన వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, ఆరు నుండి ఏడు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా నానబెట్టుకున్న నీళ్ళను కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా పిండి కొంచెం గట్టిగానే గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండినంతా ఒక బౌల్లోకి తీసుకొని దీంట్లో జీలకర్ర, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, స్వీట్ కార్న్, క్యారెట్ తురుము, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, కరివేపాకు తరుగును కూడా వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు గుంత పునుగుల ట్రే పెట్టుకుని ఆయిల్ వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి హీట్ అయిన తర్వాత అందులో కొద్ది కొద్దిగా పిండిని వేసి ఇలా గుంతల్లోకి వేసుకోవాలి. ఇలా పిండి మొత్తం వేసుకున్నాక మూత పెట్టి ఉడికించాలి. మూత తీసి ఈ గుంత పునుగుల్ని టర్న్ చేసుకొని మరో ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి.
ఇప్పుడు మనం వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. వీటిని మనం కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని రుచుల కోసం విశ్వతాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.